Eamcet two thousand twenty ఫోర్కి సంబంధించి రిజిస్ట్రేషన్ చేసేటప్పుడు నేను కొన్ని మిస్టేక్స్ అయితే చేయడం అయితే జరిగిందన్న. ఇప్పుడు ఏం చేయాలి అనేది చాలామంది అయితే కామెంట్ చేస్తున్నారు. సో దాని గురించి అయితే ఈ వీడియో అయితే చేయడం అయితే జరుగుతుంది. ఇక్కడ ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేసే ముందు మన ఛానల్ ఫస్ట్ టైం అయితే చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న గంట సింబల్ గట్టిగా నొక్కండి. మన ఛానల్లో పెట్టే ప్రతి వీడియో మీకు అయితే నోటిఫికేషన్ కింద రావడం అయితే జరుగుతుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, వీడియోలోకి అయితే వచ్చేద్దాం. అన్న చాలామంది అయితే నాకు కామెంట్ చేయడం అయితే జరిగింది, అన్న రిజిస్ట్రేషన్ చేసేటప్పుడు మొబైల్ నెంబర్ అనేది తప్పు ఇచ్చాను, ఎలా చేంజ్ చేసుకోవాలి, చేంజ్ చేసుకోవడానికైనా అవకాశం ఉంటుందా అని కామెంట్ చేశారు. అలాగే ఇంకా చాలా కామెంట్స్ అయితే వచ్చినాయి అన్నమాట. వాళ్ళందరి కోసం ఈ వీడియో అయితే చేశాను. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే కనుక పైన మనకి home button, contact us, college or department login అని ఇవ్వడం అయితే జరిగింది. ఇక్కడ కాంటాక్ట్ అస్ అని క్లిక్ చేయండి. కాంటాక్ట్ అస్ అని క్లిక్ చేస్తే ఇక్కడ త్రీ ఫోర్ నెంబర్స్ అయితే ఇచ్చారన్నమాట. ఈ త్రీ ఫోర్ నెంబర్స్కి అయితే మీరైతే మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా అయితే కాల్ చేయొచ్చు. ఎప్పటి నుంచి కాల్ చేయాలి అని చూసుకున్నట్లయితే కనుక నైన్ ఏఎం నుంచి ఫైవ్ పిఎం వరకు వాళ్ళకైతే అవైలబిలిటీలో ఉంటామని చెప్పడం అయితే జరిగింది. ఈ త్రీ నెంబర్స్కి ఏ నెంబర్స్ కాల్ చేసినా పర్వాలేదండి. అలాగే టెక్నికల్ ఇష్యూ ఈ నెంబర్కి వచ్చినా సరే ఈ టూ నెంబర్స్కి అయితే కాల్ చేయొచ్చు అన్నమాట. ఎటువంటి అభ్యంతరం అయితే లేదు. అలాగే మీరు రిజిస్ట్రేషన్ చేసుకునేటప్పుడు do you want make any changes అని మీకైతే ఆప్షన్లో ఎస్ are no click చేస్తే, ఎస్ అని క్లిక్ చేస్తే మీరైతే చేంజ్ చేసుకోవడానికి అయితే ఉంటుంది. మీ హెచ్ఎల్సి సెంటర్కి వెళ్ళి ఒకవేళ నో అని పెట్టినా సరే ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. మీరు హెచ్ఎల్సి సెంటర్కి వెళ్ళి ఏదైతే సెలెక్ట్ చేసుకున్నారో ఆ హెచ్ఎల్సి సెంటర్ ఎప్పుడు ఇచ్చారు మనకి సర్టిఫికేట్ వెరిఫికేషన్ డేట్ నాలుగో తారీఖు నుంచి పదో తారీఖు వరకు అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో ఎటువంటి ప్రాబ్లం అయితే లేదండి. హెచ్ఎల్సి సెంటర్కి వెళ్ళి మీరైతే మీ ప్రాబ్లమ్ అన్ని సాల్వ్ చేసుకోవచ్చు. లేదు పైన నా కాల్కి కాంటాక్ట్ అస్ అని ఇచ్చారు కదా, దానికైనా ఆ త్రీ నెంబర్స్కి ఏదో ఒక నెంబర్కైనా కాల్ చేసి మీ ప్రాబ్లం ఏంటో చెప్పండి, వాళ్ళైతే సొల్యూషన్ అయితే చెప్పడం అయితే జరుగుతుంది.